వస్తున్నాడు వస్తున్నాడు ఆడవాళ్ళ మాన ప్రాణాలతో ఆటలాడే మానవ మృగం. తన కన్నేసిన ప్రతి అమ్మాయిని తన బిగు కౌగిల్లో బంధించి తన అందాలను అనుభవించాలని చూసే క్రూరుడు, కామాంధుడు. ఈ ప్రభుత్వాన్ని తన కనుసైగలతో శాసిస్తున్న గంధపు చెక్కల స్మగ్లర్ పుష్ప పుష్పరాజ్ తమ్ముడు దేవా దేవా దేవా. అతడొక దుర్మార్గుడు. కన్నేసిన ఏ అమ్మాయిని వదిలిపెట్టడు, వదిలిపెట్టడు. తను కన్ను పడిన ఏ అమ్మాయినా అతడి చేతిలో నలిగిపోవాల్సిందే. అది బొమ్మైనా ఎవరైనా. దేవా దేవా దేవరాజ్!
హలో బొమ్మ, అందాల ముద్దుగుమ్మ, పాలరాయి పుత్తడి గుమ్మలా ఉన్న కోకినూరు టైమల్లా దక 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 మెరిచిపోతున్నావు. ఎవరి కోసమో ఎదురు చూపులు, మనిషి ఇచ్చిన వాడి కోసమా లేక నాలాంటి మగాడి కోసమా?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు? ఒళ్ళు ఎలా ఉందేంటి?
చిరాకు పడకే చిత్రాంగి, కోపంలో కూడా కాక పుట్టిస్తున్నా. నాలో ఉన్న కామందుణ్ణి నిద్ర లేపకే.
ఛీ దుర్మార్గుడా, అసలు ఎవర్రా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీలాంటి చారులతో సౌందర్యాన్ని సొంతం చేసుకునే అభిమానుడికి సీమాంధ్ర కుర్రాన్ని, నవేంద్ర హీరోని, భీమవరం బుల్లాన్ని, ఈ స్టేట్ సర్దార్కి సర్కస్ ఆడుకునే స్వగ్ని సామ్రాట్కి ముద్దుల తమ్ముణ్ణి దేవా దేవరాజునే.
అంటే నువ్వు ఏ పని పాట లేని బేవర్స్ బ్యాచ్ అన్నమాట.
బేవర్స్ కాదు బేబే, నువ్వు అంటే నీకు మగున్నవుతా, నువ్వు నో అంటే నేనంటే అంటే నీకు రుచి చూపించి మరి వెళ్తా.
ఛీ నీచుడా, నీలాంటి కామందులకి ఊరికే బుద్ధి చెప్తే మాట వినరు.
అన్న
ఆ అన్నగారు ఎన్ని కొత్త ప్రభుత్వాలు తెచ్చినా నీలాంటి వెధవలు మాత్రం ఇలా రోడ్డు మీద పడి ఆడవాళ్ళ మీద అత్యాచారం మాత్రం ఆపడం లేదు.
అన్నా ఏ అన్నా? చంద్రన్న, జగనన్న, పవన్ అన్న, లేక అడవిలో అన్నా? ఏ అన్న వచ్చినా చివరిగా భగవంతుడు వచ్చినా సరే మీ ఆడవాళ్ళపై జరిగే ఆగవే.
రే దుర్మార్గుడా, అసలు నేనెవరో తెలుసా నీకు?
ఎవరివే? కాబోయే సీఎంవా లేక పిఎంవా?
రే, నీలాంటి యదవలని ఎలాగైనా సరే మట్టి కరిపించాలని లా చదివి పట్టుదలతో మిమ్మల్ని ఎలాగైనా సరే అంతం చేయాలని కథన రంగంలో కాలు దువ్వుతున్న శివంగనిరా.
నాచారే, కలలు కంటున్నావా మీనాక్షి? ఇది రాజుల కాలం కాదే, తప్పులు చేస్తే శిక్షలు పెట్టడానికి. ఇది మా రాజ్యం, రాక్షస రాజ్యం. తప్పులు చేస్తే చూస్తూ ఉండాలే కానీ శిక్షల వేళలు చూస్తే శవాలు శవాలుగా మారుతారు.
రే రాక్షసుడా, మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్తానే, వెళ్ళే ముందు ఒక్కసారి నీ అందంతో ఆడుకొని పాడుకొని అప్పుడు వెళ్తాను.
ఏయ్! వద్దు, నా దగ్గర రావద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
యా యావరేజీగా ఉంటేనే వదిలిపెట్టను, అలాంటిది నువ్వు ఏంజిలా ఉన్నావు, నిన్ను ఎలా వదులుతానే?